మహనీయుడు కార్ల్ మార్క్స్ రెండు వందల ఏడవ జయంతి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా వామపక్ష మేధావులు, కమ్యూనిస్ట్ పార్టీలు, వర్కర్స్ పార్టీలు, సోషలిస్ట్ పార్టీలన్నీ కూడా ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. ప్రపంచ మానవాళి చరిత్రలో దోపిడీకి తావులేని ఒక సమాజాన్ని ఆయన ఆశించడమే కాకుండా దానికోసం కోట్లాది మంది ప్రజానీకానికి ఒక శక్తివంతమైన ఆయుధాన్ని ఇచ్చిన వ్యక్తి మహనీయుడు కార్ల్ మార్క్స్. అందుకోసమే ఇవాళ గత శతాబ్దంలో ప్రపంచాన్ని ప్రభావితం చేసిన వ్యక్తుల్లో అత్యంత ప్రాధాన్యత కలిగిన ప్రథముడుగా ఆయన పేరు రావడం జరిగింది. కాబట్టి అలాంటి మహనీయుడు సూచించిన మార్గంలో ఇవాళ భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కష్టజీవుల రాజ్యాన్ని ఏర్పాటు చేయడానికి కమ్యూనిస్ట్ పార్టీలన్నీ కూడా ముందుకు సాగుతా ఉన్నాయి. ప్రత్యేకించి మన దేశంలో ఇవాళ ఒక రకమైన యుద్ధ వాతావరణాన్ని సృష్టించడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇటీవల జరిగిన అత్యంత దారుణమైన టెర్రరిస్టు ఘటనను ఆధారంగా చేసుకొని ఇవాళ భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధాన్ని తీసుకురావడానికి కూడా కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏది ఏమైనా సరే టెర్రరిజాన్ని అణచాల్సిన బాధ్యత ఒక్క భారతదేశం పైనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నాగరిక సమాజం పైన, నాగరిక ప్రభుత్వాలన్నిటిపైన కూడా ఉంది. అన్ని ప్రభుత్వాలు కూడా ముందుకు రావాలి, ప్రపంచవ్యాప్తంగా టెర్రరిజాన్ని అణచడానికి ముందుకు సాగాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతూ, అదేవిధంగా ప్రపంచ శాంతి కోసం ప్రపంచవ్యాప్తంగా కష్టజీవుల రాజ్యాన్ని ఏర్పాటు చేయడానికి కార్ల్ మార్క్స్ సూచించిన మార్గంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న కమ్యూనిస్ట్ పార్టీలన్నీ కూడా ఖచ్చితంగా ముందుకు సాగుతాం. తప్పకుండా ఏదో ఒక రోజు ఒక మనిషిని మరో మనిషి దోపిడీ చేయని సమాజాన్ని ఏర్పాటు చేయడానికి, అంతిమంగా కార్మిక వర్గ రాజ్యాన్ని ఏర్పాటు చేయడానికి పూనుకుంటామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, మహనీయుడు కార్ల్ మార్క్స్ యొక్క జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తాం.